ఇరవై నాలుగున నామినేషన్ దాఖలు చేయనున్న TDP రెబల్ అభ్యర్థి వడ్డే సిమెంట్ పోలన్న వేలాదిగా తరలి రావాలని పిలుపు. పుట్టపర్తి నియోజకవర్గ TDP రెబల్ అభ్యర్థి సిమెంట్ పోలన్న శనివారం గ్రామాలలో ఆత్మీయ పలకరింపు కార్యక్రమం చేపట్టారు. బుక్కపట్నం మండలం పరిధిలోని రామసాగరం, గసికవారిపల్లి, చెన్రాయన్పల్లి, గూనిపల్లి, సిద్ధరాంపురం, బుచ్చయ్యగారిపల్లి గ్రామాలలో సుడిగాలి పర్యటన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ సమస్యలు అన్ని పరిష్కారం చేస్తామన్నారు. పుట్టపర్తి నియోజకవర్గం రెబల్ అభ్యర్థి సిమెంట్ పోలన్న విజయం కోసం అందరూ సమిష్టిగా కృషి చేయాలని జరిపిటి కృష్ణమూర్తి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బుచ్చయ్యగారిపల్లి సర్పంచ్ కేశప్ప, గంగరాజు, వెంకటశివ, లక్ష్మీనారాయణ, కేశప్ప, నాగేంద్ర, బాలప్ప, పెద్దన్న, సూరి తదితరులు పాల్గొన్నారు.
జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర.
వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఇదే మన సత్తా, ఇది చూపించేలా మనం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు మనసు వాళ్ళు తిరుగుతుంటారు, వాళ్ళు చెప్పేది అవుతుంటారు. మనం కూర్చొని మన పని మనం పని అది మనం సిమెంట్ పోలన్నా అంత యాక్టివ్గా ఉండి అంత చేసి చేసినాం మేము. అది ఇప్పుడు మనం బలం నిరూప నిరూపించినాం అనుకో, సత్యసాయి జిల్లా ఇచ్చినారు, మనకు వచ్చింది. కానీ నేను అది ఒప్పుకోలే. నాకు కాదనతనే కావాలి, ఎంపీనా లేకపోతే ఎమ్మెల్యేనా. మమ్మల్ని పంగిపోయినారు, మూడు తూర్లు గెలిపించినాడు చంద్రబాబు నాయుడు, బంధువులు పిలిపించినాడు. ఇప్పుడు కూడా మళ్ళీ ఒత్తిళ్ళు అయినాయి. అయినా అట్లా కాదు, నువ్వు సింధూరారెడ్డిని మారుస్తానన్నావు, మార్చు. అదే కూర్చున్నాం మేము, అదే మాట మాట్లాడుతున్నాం. మిగతా దానికి ఒకటే. ఇప్పుడు కూడా టైం ఉంది, ఆలోచించుకోవడం చెప్పాం.